హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome back to our channel Lakshminath vlogs. ఇవాళ వీడియో ఏంటంటే, మేము ఒక బీచ్కి అయితే వెళ్తున్నామండి. కార్తీక వన భోజనాలకి బీచ్కి అయితే ప్లాన్ చేశారు, అందుకని వెళ్తున్నాము. ఈ బీచ్ పేరు డేగే బీచ్. ఇది దారుస్సలాం నుంచి ఒక one and half an hour journey. మేము ఇంటికాడ ఫుడ్ చేసుకొని వెళ్తున్నాము. ఇంటికాడ ఫుడ్ అయ్యేసరికి టెన్ అయింది. టెన్ టెన్ థర్టీ స్టార్ట్ అయినాము ఇంటి దగ్గర. ఇక్కడికి వచ్చేళ్ళకి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. ఇది స్టార్టింగ్ అండి బీచ్లో. చెట్లు మాత్రము టాంజానియాలో బాగా పెట్టారండి. రోడ్డుకి ఇరువైపులా అట్లా ఎప్పుడు గ్రీనరీగా ఉంటుంది ఫుల్గా. ఇది కరీబు అని చూసారా? కరీబు అంటే వీళ్ళ భాషలో welcome అని అర్థము. ఫుడ్ అంతా ఇంటి దగ్గర రెడీ చేసుకున్నాము. ఓన్లీ బజ్జీలు వడలు మాత్రం బీచ్లో వేయాలని ప్లాన్ చేసుకున్నాము. బీచ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. కొద్దిసేపు కూర్చొని ఆ తర్వాత ఇంటి దగ్గర నుంచి వడ వడకి పిండి ప్రిపేర్ చేసుకొని ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చామండి. ఇప్పుడు వడలు వేస్తాము. ఇక్కడ చూడండి, వడలు వేస్తున్నాము. గాలికి ఆరిపోతుందండి స్టవ్, అందుకనే పట్ట అలా కట్టాము. చూడండి, నేను వడలు వేస్తున్నాను, మా సిస్టరు వడలు తీస్తుంది.
మేము మా ఫ్రెండ్స్ అంతా ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ అలా వచ్చాము బీచ్కి.
ఏయ్, వాటర్ వేయకూడదలా.
కార్తీక వనభోజనాలు ఈ చెట్ల కింద తింటారంటారు కదా, అందుకని బీచ్ వచ్చాము. ట్వెల్వ్ థర్టీ టు వన్కి ఆ మధ్యలో వడలు వేసాము. ఆ తర్వాత భోజనాలు అండి. ఇంటి దగ్గర నుండి ప్రిపేర్ చేసుకొచ్చాము కదా, ఇవన్నీ అండి. ఇవి కొబ్బరి లడ్డు, అలాగే ఇది గ్రే పొటాటో బఠానీ కర్రీ, ఇది రసము, జిలేబీలు, మోతీచూర్ లడ్డు, పచ్చళ్ళు రెండు రకాలు, గోంగూర చట్నీ, టొమాటో కొత్తిమీర చట్నీ, అలాగే ఇక్కడ పులిహోర, కొబ్బరి రైసు, మ్యాంగో రైసు, అలాగే వైట్ రైసు, పెరుగన్నము అన్నీ ఇంటికాడ నుండి చేసుకొచ్చుకున్నామండి. ఇక్కడ ఓన్లీ వడలు, బజ్జీలు వేసాము. అలాగే శనక్కాయలు కూడా, వేరుశనక్కాయలు కూడా ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ చూడండి, ఇవన్నీ అనమాట ఆఫ్టర్నూన్ భోజనము. గుత్తొంకాయ కూర కూడా ఉంది. చెట్ల కింద తినడానికి ఇసుకంతా ప్లేట్లోకి వస్తుంది, అందుకనే ఇక్కడ హట్టు కింద ఇలా పెట్టి తింటున్నాము ఫుడ్ అంతా. ఈ ఇలా ఇన్ని ఐటమ్స్తో ఫుడ్ తిన్నామండి ఆఫ్టర్నూన్ భోజనము. ఇది రసము. ఇంకా ఈవినింగ్ అయిందండి. బీచ్లో చూడండి అలలు ఎలా వస్తున్నాయో సముద్రము. ఈవినింగ్ అయ్యేసరికి గాలి కూడా చాలా ఎక్కువగా వస్తుందండి. ఈవినింగ్ అయింది, అందుకని ఇక్కడ బజ్జీలు స్టార్ట్ చేసాము, వేస్తున్నాం చూడండి.
మళ్ళా జాగ్రత్త, ఫోన్ పడేసినప్పుడు.
అలాగే వేరుశనగకాయలు కాల్చారండి ఇంటికాడ నుంచి తీసుకొచ్చి.
మళ్ళా వేస్తానులే మళ్ళీ.
మనం పల్లెల్లో వేరుశనగకాయలు పెరికి వాము వేసినప్పుడు
Master chef. Okay.
అక్కడే కాలుస్తారు. అలా ఇక్కడ ప్లాన్ చేశారండి, బీచ్లో కాల్చారు కదా వేరుశనగకాయలు.
Master chef, master chef. ఇద్దరు వేసే వాళ్ళు. చెఫ్స్.
ఇక్కడ నేను వేస్తున్నాను, వేరుశనగ తీస్తున్నాను బజ్జీలు.
Smile please.
ఇక్కడ ఇంకో ఫ్రెండ్ కట్ చేసి జెంట్స్కి అలా ఇస్తుంది. వేరుశనగ కాల్చారనుకుని ఇక్కడ చూడండి కాల్చారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ కూడా బీచ్లో ఇదంతా ఈవినింగ్ టైం. పిల్లలు ఆడుతున్నారు చూడండి అక్కడ. ఇక్కడ ఒక ఈవినింగ్ టైం అయింది కదండి. ఇక్కడైతే ఒక గేమ్ ప్లాన్ చేశారు. ఇంటికాడంటే ఆ బాక్సుల్లో ఉండే కొన్ని రెండు బాక్సుల్లో చీటీలు అనేది ప్రిపేర్ చేసుకొచ్చారు. ఆ చీటీల్లో ఒక్కరికి ఒక్కొక్క సన్నివేశం వస్తుంది. వాళ్ళు దాన్ని యాక్ట్ చేసి చూపించాలి. అలా తీసుకొచ్చారు ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ చూడండి, ఆ యొక్క చీటీలు తీస్తుంది.
పవన్ కళ్యాణ్. నాకు కొంచెం తిక్కు ఉంది, దానికి
నాకు కొంచెం తిక్కుంది,
లెక్కుంది. ఉండే ఆహా కుర్చీ. వెంకటేష్
వెంకటేష్ వెంకటేష్ ఓకే.
లైక్.
ఇలా అయితే చీటీల గేమ్స్ ఆడి సాయంత్రం అయిపోయిందండి. ఇంకా ఇంటికి బయలుదేరాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.